సృష్టిలో ఏదైనా శక్తివంతమైంది దేవుడి తర్వాత ఉంది అంటే అది శాపము. సాతాను కంటే కూడా ఎక్కువ శక్తివంతమైంది, ప్రభావవంతమైంది, ఆఖరికి సాతాన్ని కూడా ప్రభావితము చేసేది, ప్రేరేపించేది శాపమే. కానీ శాపాలు కొట్టివేయబడకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించరు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ పరలోక రాజ్యంలో ప్రవేశించరు, ఒక మూల కూర్చుంటారు కానీ దేవుడి యొక్క ఒళ్ళో కూర్చోలేరు. హల్లెలూయా. శాపం అనేది ఆ వ్యక్తిని దేవుని యొక్క రాజ్యానికి చేరనివ్వదు. ఒకవేళ చేరినా దేవుని యొక్క ఉచితమైన కృపను వీడి మూల కూర్చోబెడతారు. శాపములు ఎలా పనిచేస్తాయో మూడు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. శాపములు చూపుల ద్వారా పనిచేస్తాయి. చెప్పండి, పక్కన్న వాళ్ళకి చెప్పండి. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే ఆ పాములోనికి సాతాను వచ్చి ఏం చెప్తున్నాడో తెలుసా? చూపు రమ్యముగా ఉన్నటువంటి ఆ మంచి తెలివినిచ్చేటటువంటి, చెడ్డలనిచ్చేటటువంటి, ఆ జ్ఞానం ఇచ్చేటటువంటి ఆ వృక్ష ఫలమును చూపించాడు. ఏం చూపించాడంట? అది చూపుకు ఎలా ఉందంట? చాలా రమ్యంగా ఉందంట, చాలా అందంగా ఉందంట. హల్లెలూయా. అది చూసి ఈమెకు ఆశ పుట్టిందంట. అంటే చూపుల వల్ల ఏమవుతుందో తెలుసా? శాపం పనిచేస్తుంది. అరే వీడు ఎంత అందంగా ఉన్నాడు, ఎంత సంపాదిస్తా ఉంది, ఈమె మెల్ల బంగారం చూడు, ఈ ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాలు చూడు, దగదగ మెరిసిపోతున్నాయి, అబ్బా. హల్లెలూయా. దేని స్తోత్రం. చూపుల ద్వారా ఏమో పనిచేస్తుంది? శాపము పనిచేస్తుంది. రెండో విషయం ఆలోచన ద్వారా. పక్కన వాళ్ళకి చెప్పండి, ఆలోచనలు అని చెప్పండి. ఆ పాము చెప్పగానే మన అవ్వగారు ఆలోచనలు పడిపోయింది. ఏం పడిపోయింది? ఆలోచనలు. అవును కదా, నిజంగానే కదా, సాతాను బాగానే నా మంచి కొరకు చెప్పాడు. ఏమని? అది తింటే పరమందున దేవుని యొక్క దూతల వల్ల మార్చబడతారు, నీ కన్నులు తెరవబడతాయి. అది నిజమే కదా. ఏనండి ఆలోచనలు. ఏం ఆలోచనలు? వీడు అక్కడి నుంచి డబ్బులు సంపాదిస్తున్నాడు, వీడు ఎదిగిపోతా ఉన్నాడు, వీడు గొప్పవాడైపోతా ఉన్నాడు, వీడు అందరికీ డబ్బులు ఇచ్చేవాడు ఎదిగిపోతా ఉన్నాడు, వీడి దగ్గర ఎప్పుడు డబ్బులు ఉన్నాయి, వీడు అందరికీ డబ్బులు ఇస్తా ఉన్నాడు, వీడు మా కుటుంబంలో గొప్ప అయిపోతున్నాడు. హల్లెలూయా. ఆలోచన చూపుల ద్వారా శాపం పనిచేస్తుంది, ఆలోచన ద్వారా శాపం పనిచేస్తుంది. మూడోది నాకు ఇష్టమైంది, యాకోబు పత్రికలో చెప్పినట్లుగా అవసరం లేదు, నాలిక. పక్కన వాళ్ళకి చెప్పండి, నాలికతోనండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నాలుకతో శాపం పనిచేస్తుంది. నువ్వు నాశనం అయిపోతావురా, నువ్వు అలా అయిపోతావురా, నువ్వు ఇలా అయిపోతావురా, నువ్వు అదైపోతావురా, వీడి పనికి మాలాడైపోతాడురా, వీడికి పెళ్లి కాదురా, వీడికి పిల్లలు పుట్టరురా, నువ్వు నాకు ఇయ్యకుండా తీసుకుంటావారా, నువ్వు అట్లరా, నువ్వు ఇట్లరా అంటారు చూసారా. నాలుక జీవమరణములు నాలుక వశం. నువ్వు పరిశుద్ధత మాట్లాడితే పరిశుద్ధతే, అపరిశుద్ధత మాట్లాడితే అపరిశుద్ధత జరుగుతుంది. నువ్వు జీవాన్ని పలికితే జీవమే, నువ్వు మరణాన్ని పలికితే మరణమే జరుగుతుంది. నీ నోటిలో దేవుని మాట ఉంది, నీ నోటిలో దేవుని యొక్క జీవం ఉంది.